హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నానండి. ఇది అందరికీ తెలియందని కాదు, తెలిసిందే. కొంతమంది తెలియక ఎలా కట్ చేయాలో ఎలా కుట్టాలో తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం పెడుతున్నాను ఈ వీడియో. ఫస్ట్ క్లాత్ ఈ విధంగా పెట్టుకోవాలి. జాకెట్ పీస్ ఇలా పెట్టి ఇలా పెట్టాలి. ఇలా మడత పెట్టిన తర్వాత స్కేల్ తీసుకొని ఇలా లైన్ కొట్టాలి. ఇది హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. అమ్మ బ్లౌజు ఈ బ్యాక్ సైడ్ కాకుండా ఇలా ఫ్రంట్ సైడ్ చూసుకొని ఈ విధంగా హ్యాండ్స్ పెట్టుకోవాలి. ఈ జాకెట్ ఎలాగుందో అలాగే కావాలి వాళ్ళకి కరెక్ట్గా. ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇది పాదం వరకు ఎగస్ట్రా ఉంచుకోవాలి. మార్క్ చేసుకున్నాక ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఏమాత్రం ఉంచుకుంటే సరిపోద్దండి. ఇలా డాట్ పట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ వైపు కొంచెం లోతు తీసుకుందాం. ఇక్కడ ఇలాగా డాట్ పెట్టుకోవాలి. ఇది ఫ్రంట్ చూసారా, మాత్రం తేడా ఉంది దీనికి దీనికి. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. నేను ఒకేసారి తీసుకుంటున్నానండి పీసెస్ అన్నీ. రెండు మూడు ముక్కలు ఉన్నాయంటే ఒకసారి ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. సింగిల్ పీస్ అయితే ఆ విధంగా కట్ చేసుకోవాలి. రెండు మూడు ఉన్నాయంటే ఇలా పెట్టేసుకొని వీటి మీద ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా డాట్స్ పెట్టుకుంటూ సరిపోద్ది. ఇక్కడ కూడా డాట్ పెట్టుకోవాలి. ఫ్రంట్ కదా, ఫ్రంట్ డాట్ పెట్టుకున్నాం. ఒకసారి మూడు బ్లౌజుల హ్యాండ్స్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా వేస్తున్నాను దేనికంటే బ్యాక్ పార్ట్ కట్ చేయడానికి. బ్యాక్ పార్ట్కి ఈ విధంగా ఉంచాలి. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ మూడు పీసులు ఒకే విధంగా ఉండాలండి, తేడా మేడా ఉండకూడదు. తేడా ఉంటే మళ్ళీ తేడా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పట్టుకొని ఇక్కడ ఈ డాట్ దగ్గర పట్టుకొని ఈ సెంటర్లో పట్టుకొని చూసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఖర్చు, ఇది కూడా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంచుతున్నాను. ఈ కొల బ్లౌజ్ ఉంది కదా, ఇక్కడ పట్టుకొని ఒకసారి ఇలా చూసి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. నెక్ కూడా సేమ్ అంతే.
ఈ డాట్ ఇక్కడికి వచ్చింది, ఈ డాట్ ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనం మార్క్ చేసుకుంటాం శంఖ. ఇది ఈ విధంగా చేసుకోవాలి మార్కింగ్. ఇదండి ఎడ్జ్. ఇక్కడ నుంచి చూసుకోవాలి, ఇలా పెట్టుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. శంఖ రౌండ్ మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు నెక్ నెక్ మార్క్ చేసుకున్నామండి. ఒకసారి మళ్ళీ చూసుకుందాం. ఇది ఖర్చులోకి పోతుంది, ఇక్కడ కూడా ఇది ఖర్చులోకి పోతుంది. ఈ విధంగా చూసుకోవాలి. హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి ఉండాలి. ఎక్స్ట్రా ఉంటేనే ఆ ఖర్చుల్లోకి అవి పోతాయి. ఇప్పుడు ఈ కొల బ్లౌజ్ ఉంది కదా, ఒకసారి చూసుకోవాలి. సరిపోయిందండి, కరెక్ట్గా వచ్చింది. ఈ కట్ చేసిన ముక్కలు ఇలా పట్టుకొని, నేను సింగిల్ చూపించట్లేదు, మీకు మూడు చూపిస్తున్నాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ మూడు పీసులు ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ తెచ్చి ఇక్కడ వేసుకొని క్రాస్ కటింగ్.
షేప్ ఉంది కదా, ఇక్కడ పట్టుకొని ఈ ఖర్చు ఈ ఖర్చు చూసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నేను కొలతలు చూపించట్లేదు మీకు, మెజర్మెంట్ ఈ ఈ బ్లౌజ్ ఎలా అయితే ఉందో ఆది బ్లౌజ్తో ఎలా కట్ చేయాలో నేను చూపిస్తున్నాను. ఇది ఫ్రంట్ నెక్ అండి. ఈ ఫ్రంట్ నెక్ దగ్గర కూడా కొంచెం పైకి ఖర్చు ఉంచుకోవాలి. ఇక్కడ షేప్ వరకు వచ్చినప్పుడు ఏమాత్రం ఉంచుకోవాలి. ఇక్కడ డాట్స్ కోసం కొంచెం ఎక్స్ట్రా, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. ఈవిడ నెక్ పైకి ఉందండి, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ. మన కొల బ్లౌజ్కి ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి. ఈవిడికి ఇంతే కావాలి కాబట్టి నేను ఈ మాత్రమే పెట్టాను నెక్. ఫ్రంట్ కూడా ఆ మాత్రం లోతు తీసుకోవాలండి. హ్యాండ్స్ తీసుకున్నాం కదా ఫ్రంట్ వైపు, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా తీసుకోవాలి.
ఈ కరువు బ్లౌజ్ డాట్ కరెక్ట్గా ఈ విధంగా ఉంది కదా, ఇక్కడ పెడతాం మనం. ఇప్పుడు ఒకసారి నెక్ కొలుసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చూసుకోవాలి. ఇంకా చిన్నది కరువు తీయాలి ఇక్కడ. ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఈ సెంటర్లో ఉంది. ఇది ఈ డాట్ అండి. ఇలా పట్టుకొని ఒకసారి చూసుకోవాలి, ఇక్కడికి వస్తుంది. ఈ డాట్స్ కూడా ఒకసారి కొలుసుకొని ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. దీంతో ఈ విధంగా మార్క్ చేసుకుంటే కింద ఉన్న ముక్కలన్నిటికీ మార్కింగ్ వస్తుంది.
సూది కానీ డబ్బులం పుల్ల కానీ. ఇంక ఇటువైపు మనం డైరెక్ట్గా దీంతో మార్క్ చేసుకోవచ్చు, కొల అవసరం లేదు. ఎక్కడైతే గుచ్చామో అక్కడ ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోద్ది. ఇది షేప్ కోసం అండి. ఈ ఎగస్ట్రా ఉంచుకోవాలి హాఫ్ ఇంచి. బ్లౌజ్ కటింగ్ అంతటికీ హాఫ్ ఇంచి ఎగస్ట్రా ఉంచుకోవాలి. ఒకసారి చూసుకుందాం ఫైనల్గా కరెక్ట్గా వచ్చిందా లేదా. Half inch half inch extra ఉంది కదా, కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ కూడా అంతే. ఒకసారి అలా చూసుకుంటే బ్లౌజ్ తేడా రాకుండా ఉంటుంది, కరెక్ట్గా వస్తుంది. యాజ్ it ఈస్గా ఇది ఎలా ఉందో అలాగే వస్తుంది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది నడుము వైపు, ఇది ఊక్షుల దగ్గరకు వస్తుంది. మీకు టోటల్ ఇప్పుడు బ్లౌజు చూపిస్తాను. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్, ఇది షేపు, హ్యాండ్స్, అన్ని ఎక్స్ట్రా ముక్కలు. బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. చాలా ఈజీ అనమాట, ఎవరైనా కట్ చేసుకోవచ్చు వీడియో చూసి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Blouse cutting చూపించాను కదండి, నెక్స్ట్ నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు పెడతాను. Thank you.